నువ్వు అట్లా ఎట్లా పంపిస్తావు బయట ప్రైవేట్ హాస్పిటల్కి? ఎట్లా పంపిస్తావు ఎప్పుడు? నువ్వు ప్రైవేట్ హాస్పిటల్కి ఎట్లా పంపించినావు? ఏంది ఏంది మేడం ఇట్లా మాట్లాడుతుంది? చెప్పండి మేడం.
నార్మల్ డెలివరీ చేసింది. నాలుగున్నర అయింది పాప పుట్టేసరికి.
ఉమ్,
పాప పుట్టేసరికి నాలుగున్నర అయింది. నాలుగున్నర నుంచి పాప బాగుంది, ఏడ్చింది, బాత్రూమ్ కూడా పోయింది, మంచిగా ఉంది.
ఉమ్, ఉమ్,
ఒకసారి ఆమె ఏడుపు తక్కువ చేసింది.
ఉమ్,
తక్కువ చేసే వరకు డాక్టర్ ఆమెను వెతికితే ఆమె లేదు.
ఉమ్, ఉమ్,
తర్వాత వచ్చింది. తర్వాత వస్తే ఆక్సిజన్ కూడా లేదు సార్, ఈడ ఆక్సిజన్ లేదు, అంబులెన్స్ కూడా లేదు. అంబులెన్స్ అని అడిగితే తొమ్మిదిన్నరకు వస్తారు, ఇప్పుడు రారండట.
ఉమ్,
ఆ పక్కన వాళ్ళు ఒక బాబుని తీసుకొని హాస్పిటల్ పోతుంటే అదే ఆటోలో మేము వెళ్ళినాం. ఆడికి అక్కడికి వెళ్ళే వరకు ఆడికి వెళ్ళి మళ్ళీ ఆ సారుండి నీలపూర్కి వెళ్ళండి అని అన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆడికి వచ్చే వరకు ఏ కేసీలు ఇట్లా వచ్చారు, అంబులెన్స్ లేదు, ఆక్సిజన్ లేదని అక్కడ వాళ్ళు అన్నారు సార్.
ఉమ్. వాళ్ళు అన్నారు. ఉమ్, ఉమ్,
దాని వరకు ఇక పది నిమిషాలు ముందు వస్తే బతుకు కదా పాప అని చెప్పింది.
ఉమ్. అంటే వీళ్ళు ఇప్పుడు డాక్టర్స్
ఏం సార్, ఏం లేదు, ఆక్సిజన్ లేదు, అంబులెన్స్ లేదు సార్.
ఉమ్, ఆహా.
మేమే ఆటో తీసుకొని
పుట్టిన ఆటోలోనే తీసుకుపోయారు.
ఆటోలోని
అంటే వీళ్ళు డాక్టర్లు కానీ మీరు ఏం అడగలే వీళ్ళని?
అడిగినాం సార్, అంటే అంబులెన్స్ అన్నాడు, తొమ్మిదిన్నరకు వస్తారు, ఇప్పుడు రానని అన్నాడు.
ఉమ్,
సెలైన్ పెట్టిర్రు.
ఉమ్,
తర్వాత పెయిన్స్ వచ్చినాయి.
ఉమ్.
అక్కడ తీసుకొని డెలివరీ చేసిర్రు.
మీరు ఇక్కడనే కదా?
ఆ, ఇక్కడనే.
ఒక ఉమ్, ఉమ్. ఎ- ఎట్లుంది?
బాగుంది, పాలు తాగింది, రెండు సార్లు మోషన్స్ కూడా పోయింది, ఏడ్చింది కూడా, వీడియో కూడా ఉంది.
ఉమ్,
ఆమె డెలివరీ చేసింది, పోయింది, పడుకుంది. ఇంకా కొద్దిసేపు వచ్చినాక పాప
ఆ,
మేము దేవులాడినాం సార్,
ఇట్లా
ఉమ్,
ఆమెలో
దొరకలే. ఆమె ఏడ చెప్పొద్దు మాకు అంటుంది వచ్చి, నువ్వు పడుకున్నావు కదా అని అంటే అప్పుడు వచ్చి ఇక్కడ వేసి
ఆహా.
ఆమె పడుకుంది కూడా తెలియదు.
ఉమ్,
చ- అది పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్ళండి, దేనికైనా మంచిదని తోలిచ్చింది.
ఉమ్, ఉమ్, ఆహా,
ఇంకా
పోలీసులు కానీ అంబులెన్స్ లేదు, ఆక్సిజన్ పెట్టలేదు, ఆమె ఏం చేయలేదు సార్,
ఆహా.
ఏం చేయలేదు, వాళ్ళు డెలివరీ చేసింది, అక్కడ తీసుకొచ్చి పడబెట్టింది అంతే. ఇక పడుకుంది పోయి.
అంతే పాప.
ఇక
ఆహా.
ఏం చూడలేదు కదా సార్.
ఏం చూడలే నిజంగా. ఎక్కడ డెలివరీ చేసింది, పోయి పడుకుంది. ఇక్కడ తీసుకొచ్చి పదిహేను వందలు అటు తీసుకుంది. మళ్ళా
దేనికి పదిహేను వందలు?
అడుక్కుంది, పదిహేను వందలు తీసుకుంది.
ఆ? పదిహేను వందలు తీసుకుందా?
ఆ, ఆ, ఆమెనే.
ఇప్పుడు నైట్ నర్సా?
నా అయిపోయినా
డెలివరీ చేసినామనా?
ఆ, ఇనాము
ఎందుకు? ఇది గవర్నమెంట్ హాస్పిటల్ కదా, మా పైసలు ఏమి ఇవ్వద్దు.
కట్నం కావాలని తీసుకున్నారు సార్,
ఇనాము కట్నం.
ఆ? కట్నామా?
కట్నం అని తీసుకున్నారు.
నిన్న అయిపోతుంది.
గోళీలు ఇచ్చినావా పేషెంట్కు?
గోళీ ఆగు.
ఒక మాట చెప్తున్నా, ఇప్పటిదాకా ఒక్క గోళీ కూడా ఇలా
ఆగు.
ఎట్లిస్తారమ్మా? నా డ్యూటీ అయిపోయి నేను పంపించినా కదా, ఎన్నిసార్లు చేస్తున్నారు?
మాట డ్యూటీ అయిపోతే పోతావా? సాగు బతుకులంటే డ్యూటీ అయిపోతే పోతా పోతావా? అవునా సార్?
అరే ఆ పాము వచ్చినాకనే పోయినా కదా, నేను విడిచిపెట్టిపోయినా నా దవాఖాన మొత్తం. ఏం మాట్లాడుతున్నామ్మా?
నువ్వేం మాట్లాడుతున్నావో నీకే తెలియదు.
నువ్వేం మాట్లాడుతున్నావు నీకే అర్థమైతలేదు.
చిట్టి రాసిన నిజంగా చెప్పు, నువ్వేం చేసినావు మంచిగా?
మంచిగా చేయాలి, మొత్తం మీద పడేసుకోవాలి.
ఏం చేసినావు? దేవుడు ఇచ్చిండు, కన్ను తెరిచింది, కన్నావు, నువ్వు చేసినావు.
ఏం చేసినా
ఏం చేస్తావు?
ఏం చేస్తున్నావు
డెలివరీ కాకుండా ఏం చేస్తావు? కోటికి రాస్తావు నువ్వు, గుంజుకొస్తావు లోపల చేయబెట్టి.
మరి? పోకపోయినా పోటీకి
ఆ కోటి ఎందుకు పోతావు?
అరే అమ్మా, డెలివరీ మంచిగానే అయింది.
ఎందుకు పోతావు కోటికి?
డెలివరీ అయినాక నువ్వు ఎట్లా పంపిస్తావు?
గవర్నమెంట్ హాస్పిటల్ కోటికి ఎందుకు పోతావు?
డెలివరీ
ఆడిలో పుట్టినా లేచింది ఆమె.
ఎవరు ఏందా?
ఏంది? ఎవరు ఏడ్చిరు?
ఆడిలో పుట్టింది
ఆ అడవిలో పడిచిన ఎవడు ఏడ్చాడు?
ఎవరు?
బుద్ధుడు ఎవడు ఏడవాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏం మాట్లాడుతున్నావు?
డ్యూటీ చక్కగా చేయకపోతే తప్పు ఉంటే తప్పు ఒప్పుకో.
నా
నేనేం
అవు మళ్ళా.
నా ఇంట్లో నా ఇంట్లో పది మంది, నా బిడ్డ బిడ్డలు, నా కొడుకు బిడ్డలు చేసిన.
నేనేం కొట్టుకుంటా? నా చేతిలో డెలివరీ.